చాలా సార్లు మేము ఇల్లు ఆహ్, వాస్తు ప్రకారంగానే కట్టుకున్నాము. ఆహ్, అన్ని విధాలుగా వాస్తు వాస్తు నిపుణులని అడిగి అసలు ఇల్లు ఎలా కట్టాలి? ఎలా కట్టాలి? వాస్తు ప అనుకూలమైనటువంటి ఆహ్, పద్ధతి ఏది? ఇవన్నీ తెలుసుకునే కట్టాము. అయినా కూడా మేము తరచుగా అనారోగ్య పాలవుతున్నాము. రకరకాల ఇబ్బందులు, కష్టాలు అనేటువంటివి వస్తున్నాయి. జాతకం పరంగా కూడా మాకు ఎలాంటి దశాంతర దశలు పెద్దగా ప్రాబ్లమాటిక్ కాదనే చెప్తున్నారు. అయినా కూడా మేము ఎందుకు ఇంతగా బాధపడుతున్నాము అనేటువంటి విషయాన్ని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మనం చూసుకోవాల్సింది మన లైఫ్ స్టైల్, మన జీవన శైలి ఎలా ఉంది అనేటువంటిది మనమే చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జీవన శైలిలో ఆహ్, మార్పులు జరిగినప్పుడు లేదా మనము ఎలా ఉండాలో అలా ఉండనప్పుడు ఈ ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. ఇల్లైనా సరే, జాతకమైనా సరే అది మనిషి చేసే పనుల తర్వాతే. కాబట్టి మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి? మనం ఎలా ఉంటున్నాము, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మనం ఎన్నింటికి లేస్తున్నాము, ఎన్నింటికి పడుకుంటున్నాము, నిత్యం పూజా విధానాలు ఏమన్నా పాటిస్తున్నామా, పాటించట్లేదా, అలాగే పిల్లలు తినే ఆహారం దగ్గర నుండి మనం వండే వంట వరకు అసలు అవి ఎలాంటి వం ఎలాంటి వాతావరణంలో ఉన్నాయి, ఎలాంటి వంటలు మనం వండుతున్నాము, ఎలాంటి భోజనం మనం చేస్తున్నాము అనేటువంటి వివిధ అంశాలని మనం చెక్ చేసుకోవాలి. మన జీవితంలో తెలుసో తెలియకో కొన్ని తప్పులు మనం చేస్తూ ఉంటాము. ఉదాహరణకి డైట్ పేరుతో చాలా మంది ఆ డాక్టర్ని సంప్రదించకుండా వాళ్ళంతకు వాళ్ళే డైట్ ని తయారు చేసుకుంటూ ఉంటారు. అలాగే మందులు వేసుకునే విషయంలో కూడా వాళ్ళంతకు వాళ్ళే సరేలే ఇప్పుడు ఏం వెళ్తానులే డాక్టర్ దగ్గరికి, ఇప్పుడు ఇది వేసుకుంటే తక్కువైపోతుంది కదా అనేసి ఏదో ఒక మందులు వాడేస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న అశ్రద్ధలు కావచ్చు. అలాగే ఇవాళ ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలా, సరే రేపు చేద్దాము, ఇలాంటి చిన్న చిన్న అంశాలు అనేటువంటివి మనం తెలుసు తెలియకో చాలా మంది మనలో అందరూ కూడా అని చెప్పొచ్చు ఒక విధంగా స్కిప్ అవుతూనే ఉంటాం. అయితే ఇలాంటి చిన్న విషయాలే ఒక్కొక్కసారి పెద్ద పెద్ద విషయాలుగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు వాస్తు అయినా సరే, జ్యోతిష్ శాస్త్రం అయినా సరే మనిషి ప్రయత్నం తర్వాతే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని విషయాలని పాటించినా మనకు మన జీవితాన్ని, మన జీవిత శైలిని మనం మార్చుకోకపోతే ఇవి కూడా మనకి సహకరించవు.